ఏమండోయ్, మార్నింగ్ నుంచి మగువ మగువ సాంగ్ మీద 30 రీల్స్ వస్తే కూసంత డౌట్ వచ్చింది. ఇంక వాట్సాప్ స్టేటస్ లో గూడ్స్ బండి చూసాక క్లారిటీ వచ్చేసిందండి, ఈ రోజు ఉమెన్స్ డే అని. నిజానికి వాట్సాప్ లో విష్లు, స్టేటస్లు, భోగిలు కాదు కానండి, ఒక ఆడపిల్లగా పుట్టిన ప్రతి అమ్మాయి కోరుకునేది ఏంటో తెలుసా? ఎంకరేజ్మెంట్. ఎందుకంటే బయటికెళ్ళి జాబ్ చేస్తా అంటే ఆడదానం అవసరమా అంటారు. ఒక కారో బైక్ నేర్చుకుంటా అంటే ఆడదానం అవసరమా అంటారు. నచ్చిన డ్రెస్ వేసుకోవాలన్నా ఆడదానం అవసరమా అంటారు. తప్పు చేసిన వాడిని ఎదిరించి ప్రశ్నిస్తే ఆడదానం అవసరమా అంటారు. ఆఖరికి ఇలా వీడియోలు చేసుకున్నా అడుగుతారు ఆడదానం అవసరమా అని. మరి పాలిచ్చినప్పుడు నీ తల్లిని అడిగావా ఆడదానం అవసరమా అని? రాఖీ కట్టించుకున్నప్పుడు నీ చెల్లిని అడిగావా ఆడదానం అవసరమా అని? తన కుటుంబాన్ని వదులుకుని బాధ్యతలు సేకరించడానికి వచ్చిన నీ భార్యను అడిగావా ఆడదానం అవసరమా అని? నిజంగా ఆడదానం అవసరమా, ఆడదానం అవసరమా అని అడిగి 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 ఆడదానిగా పుట్టడం ఇంత నేరమా అని మాకే అనిపించేలా చేస్తున్నారా అండి. ఇలా ఉమెన్స్ డే రాగానే విష్ చేయడాలు, స్టేటస్లు అట్టడాలు మాకు వద్దుగానండి, నీ వెనక నేనున్నాను, నువ్వు ముందుకెళ్ళు అని ధైర్యాన్ని ఇవ్వండి చాలు.